Praise the Lord. యేసుక్రీస్తు దివ్యనామంలో ఉదయకాల సమయంలో కార్యక్రమం వీక్షించిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడి ఉదయకాల సమయంలో ఓ మంచి ఆత్మీయ లక్షణం మనం కలిగి ఉండాలని, అప్పుడే ఇతరులకు దీవెనకరంగా ఉండగలమని దేవుడు ఒక మాటను జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాడు. ఏంటా లక్షణం? రోమీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 10వ వచనం, ప్రేమ పొరుగువానికి కీడు చేయదు. ఎంత అద్భుతమైన మాట అండి. ప్రేమ పొరుగువానికి కీడు చేయదు గనుక ప్రేమ కలిగి యుండుట ధర్మశాస్త్రమును నెరవేర్చుటయే. ఎంత అద్భుతమైన మాట. ప్రేమ అంట పొరుగువానికి కీడు చేయదు. అలా ప్రేమ కలిగి ఉంటే దేవుని వాక్యాన్ని మనము అనుసరించి నెరవేర్చిన వారముగా ఉంటాం. దేవుని ప్రియబిడ్డలారా, ప్రేమ కలిగి జీవిస్తున్నావా? ఉదయకాల సమయంలో ఎప్పుడూ ఇతరులతో రచ్చలు, వాదోపవాదాలు లేదా జగడాలు, విరోధమైనటువంటి ఆ యొక్క స్వభావాలు వ్యక్తపరుస్తూ రకరకాలుగా నీ జీవితంలో కృంగిపోతున్నావా? ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎంత భయంకరమైన ప్రతికూల పరిస్థితులు వచ్చినా, శత్రువులు మన జీవితంలో వచ్చినా కూడా ప్రేమ కలిగి ఉండాలని దేవుడు ఈ ఉదయకాల సమయంలో ఆశపడుతున్నాడు. ప్రేమ కలిగి ఉంటే అంట ఇతరులకు మనము కీడు చేయలేం. ప్రేమ పొరుగువానికి కీడు చేయదు. కాబట్టి ఉదయకాల సమయంలో వారు ఎటువంటి వారైనా కూడా మనం ప్రేమ కలిగి ఉందాం. మనం ఏ రోజు ఎవరికి కీడు చేయని వారంగా ఉందాం. తప్పకుండా దేవుడు వీటన్నిటిని చూచి ప్రతి విధమైనటువంటి ఫలితాన్ని, బహుమానాన్ని దేవుడు మనకు అన్ని స్థలాల్లో, అన్ని వేళల్లో ఇవ్వగలడు. కాబట్టి ఉదయకాల సమయంలో ప్రేమ కలిగి జీవించడానికి కృపచూపు ప్రభా, ఎవరికి నేను కీడు చేయకూడదు ప్రభా, నువ్వు ప్రభువుని అడగగలిగితే అన్ని విధాలుగా దేవుడు ఆ రీతిగా నిన్ను నడిపిస్తూ, జీవింపజేస్తూ అన్ని స్థలాల్లో గొప్ప విజయాన్ని ఇచ్చి నిన్ను దేవుడు తలపైకెత్తి నిన్ను ఘనపరుస్తాడు. పరిశుద్ధ తండ్రి, ప్రేమ పొరుగువానికి కీడు చేయదు. అవును ప్రభువా, ప్రేమ కలిగి ఉంటే నీ వాక్యాన్ని నెరవేర్చిన వారం అవుతాం. ఉదయకాల సమయంలో ఎంతమంది అయితే హృదయంలో విరోధ భావాలు, జగడములు, రకరకాల తలంపులతో కలిగి ఉన్నారో, వ్యక్తిత్వంలో, క్రియల్లో, మాటల్లో ఇప్పుడే క్షమించి ప్రేమ కలిగి జీవింపజేసి ప్రభువా, పొరుగువారికి కీడు చేయని వారుగా, నిత్యము నీ వలె మంచి మనసు కలిగి మేలు చేసేవారుగా లోకంలో జీవింపజేసి తద్వారా నిన్ను ఘనపరిచేవారుగా మమ్మల్ని జీవింపజేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్. God bless you.